హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మొన్న అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాక నత్తలకైతే వెళ్ళాం కదండి. చాలామంది అయితే వీడియో చూసి సపోర్ట్ చేశారు, thank you so much. And అంతగా ఏం వ్యూస్ రాలేదు, ఆ ఛానల్ కొద్దిగా చాలా డల్ అయిందనమాట, అందుకని వ్యూస్ లేవు. సో అయినా పర్వాలేదు, నేనైతే వీక్లీ వన్స్ ఒక లాంగ్ వీడియో అయితే పెడదామని నేను ఫిక్స్ అయినా. అండ్ చూడండి, నత్తలైతే తీసుకొచ్చినారనమాట, తీసుకొచ్చామన్నమాట. ఇదిగోండి, పెద్ద దాకలో అయితే ఫుల్గా వేసేసాము, వాటర్ కూడా వేసి కుక్ చేయాలన్నమాట. ఇక్కడైతే మా నాన్నగారు <laughs> స్నానంకి నీళ్ళు పెడుతున్నారు. మేమైతే హీటర్లో ఆ గ్యాస్ మీద పెట్టడాలు అలా చేయమన్నమాట. మనకి కట్టెలు ఫ్రీనే కదా, ఎండిపోయిన కట్టెలు, వాటి మీద అయితే వాటర్ అయితే వేసేస్తున్నాము స్నానానికి. పక్కన వాటర్ దింపేసి నేనైతే ఈ నత్తలైతే వేసేసాను. మిగిలిన నత్తలు అయితే బ్రతికే ఉంటాయండి, ఒక 4-5 డేస్ అట్లా బ్రతికే ఉంటాయి. వాటర్లో వేస్తే, బకెట్లో వేసి ఇలా అయితే బాగా కుక్ చేసేసి ఇలా తీయాలండి. అందులో నుంచి నత్తలో నుంచి లోపల మనం తినడానికి పప్పు అంటారు దాన్ని, దాని లోపల అయితే పప్పు మాంసం అనమాట చెప్పాలంటే. అదైతే తీసేసి ఇలా అయితే ఉప్పేసి బాగా బండికేసి రుద్దాలన్నమాట. రుద్దితే బ్లాక్గా ఉన్నదంతా వెళ్ళిపోతుంది. అలాగే రుద్దిన తర్వాత వేస్ట్ ఉంటుంది కదండి, అది ఫుడ్ తింటుంది కదా, అదైతే ఆ వేస్ట్ అయితే తీసేయాలి. చాలా ప్రాసెస్ ఉంటుందండి, ఒక 2 అవర్స్ అట్లా పట్టిందనమాట. చీకటి అయిపోయింది. మా మమ్మీ అయితే కర్రీ చేస్తారు, నేనైతే చూపిస్తాను. విలేజ్ స్టైల్ నత్తల కర్రీ చాలా చాలా బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా అండ్ helthy అండి. తెలుసా మీకు, కడుపులో బల్లలు అంటే గట్టిగా గడ్డలు లాంటివి అయితే ఏర్పడుతుంటాయి కదండి, అవి అయితే కరగడానికి ఈ నత్తల కర్రీ అయితే తింటారనమాట. చాలా బాగా పనిచేస్తుంది. చూడండి, ఆనియన్స్ అయితే వేసేసారు, సాల్ట్ వేసి బాగా తిప్పుతున్నారనమాట. ఆ పక్కన అయితే చింతపండు కూడా పక్కన నానబెట్టుకున్నారు మా మమ్మీ. ఆనియన్స్ కుక్ అయిన తర్వాత ఇలా అయితే నత్తలన్నీ వేసేసారు. వేసేసి బాగా కలుపుతున్నారనమాట. కలిపేసి సాల్ట్ వేసారు కదా, పసుపు కూడా వేసేసి కలుపుతున్నారు మా మమ్మీ. అండ్ మా అమ్మ చేసిన కర్రీ ఉంటుందండి. ఆనియన్స్ అంటే ఇంకా కుక్ అవ్వలేదు అనుకుంటున్నారా? వాటర్ వేసి మళ్ళీ కుక్ చేస్తారు, మొత్తం ఆనియన్సే కనిపించవు అనమాట. గ్రేవీ గ్రేవీ అయిపోతుంది, అంత బాగా కుక్ అయిపోతుంది. ఇవి బాగా గట్టిగా ఉంటాయన్నమాట. కుక్ చేసి తీసినా కానీ ఇంకా గట్టిగా ఉంటుంది, అందుకే వాటర్ ఎక్కువ వేసి కుక్ చేస్తామండి. మెత్తగా అయితే వండడానికి కోసం వాటర్ ఎక్కువ వేసి కుక్ చేయాలి. బాగా మిక్స్ చేస్తున్నారు మా మమ్మీ. ఇలా బాగా మిక్స్ చేయాలని చెప్తున్నారు నాకు. బాగా మిక్స్ చేసి తర్వాత మూత పెట్టి ఒక 2-3 మినిట్స్ తర్వాత మళ్ళీ తీసి సాల్ట్, కారం వేయాలి. కారం వేస్తున్నారు. కారం సరిపడా పడితేనే బాగుంటుంది నత్తల కొరకే అని చెప్పేసి అంటున్నారనమాట. కారం అయితే వేస్తున్నారు మా మమ్మీ. ఎక్కువగానే తింటారు మా వాళ్ళు అయితే కారం, అన్నయ్య వాళ్ళు డాడీ వాళ్ళు కారం ఎక్కువగానే తింటారు. కారం అయితే వేస్తున్నారు. వేసేసి బాగా మిక్స్ చేస్తున్నారు. మా వాడికి నత్తలంటే చాలా ఇష్టం అండి. మా అమ్మాయికి పీతలు ఉంటాయి కదండి, పీతలు కాల్చినవి అంటే ఇష్టం అనమాట. చాలా బాగా తింటుంది. కర్రీ చేసినా తినదు కానీ కాలిస్తే బాగా తింటుంది. చూడండి, ఇట్లయితే బాగా కలిపేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టి అప్పుడు వాటర్ పోస్తారండి మా అమ్మ. చాలా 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 మంచి స్మెల్ అయితే వస్తుంది. నాకైతే నోరూరుతుంది తినేయాలని ఎప్పుడెప్పుడు అని చెప్పేసి. మా వాళ్ళు అయితే మాట్లాడుతున్నారు మంచిగా. మేమైతే కుక్ చేసేస్తున్నాం. మంచి చాలా గాలేస్తుందని బయట బయట ఒక గ్యాస్ పెట్టిన లోపల ఒకటి గ్యాస్ పొయ్యి ఉంటుంది అనమాట కిచెన్ రూమ్లో. సో ఈ బయట అయితే వండుతున్నాం చల్ల గాలిలో. వాటర్ అయితే వేసేసారు సరిపడా. ఇలా బాగా మిక్స్ చేసేసి మూత అయితే పెట్టేసి కుక్ చేసేద్దామండి. మా మమ్మీ నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఇలా అయితే బాగుంటుంది, ఇలా చేయాలి ఇలా చేయాలి అని చెప్తున్నారు నాకు. అమ్మ చేతి వంట అమ్మ చేతి వంటే. నాకైతే మా అమ్మ చేతి వంట ఏ వంట అయినా నాకైతే పిచ్చి పిచ్చి ఇష్టం అనమాట. చూడండి బాగా కుక్ అయిపోతుంది. మూత తీసి మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట, అడగంటకుండా. పెద్ద నిప్పేసినాం అనమాట గ్యాస్. చూడండి ఇప్పుడైతే బాగా వాటర్ అయితే ఇంకుతున్నాయి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు చింతపండు పులుసు అయితే వేసేయాలన్నమాట. చింతపండు పులుసు అయితే వేసేస్తున్నారు మా అమ్మ. చింతపండు పులుసు కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసేయడమే. దానికోసం కొంచెం అల్లం, జీలకర్ర, వెల్లుల్లిపాయ, జీలకర్ర లేకపోయినా వెల్లుల్లిపాయ అల్లం కూడా పేస్ట్ అయితే చేసి పెట్టేసుకోవచ్చండి. లాస్ట్లో కొద్దిగా పులుసు అయితే వేస్తున్నారు. మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే చాలామంది అన్నయ్య వాళ్ళు మేమంతా ఉంటాం కదా, ఒక 9 మెంబర్స్ అట్లా ఉంటామన్నమాట. అందుకే ఎక్కువ కర్రీ అయితే చేస్తున్నాము. పెద్ద గిన్నెలో భయపడకండి, ఓకేనా. ఇలా గ్రేవీ గ్రేవీ అయితే అయిపోతుంది. అందుకే అల్లం వెల్లుల్లి కూడా వేసేస్తున్నారు అనమాట అమ్మ. వేసేసి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేస్తున్నారు. మూత పెట్టేసిన తర్వాత మంచి స్మెల్ అయితే వస్తుంది. మా అల్లం కలుపుతుంటేనే మంచి స్మెల్ వస్తుంది అనమాట. మా వాడైతే ఎప్పుడు మమ్మీ ఎప్పుడు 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 అవుతుంది కర్రీ, నేను తినాలి అన్నం తినాలి అంటున్నాడు. అయిపోతుంది. ఇలా అయితే అమ్మ కరివేపాకు అయితే ఇలా వేస్తారు, మంచి స్మెల్ వస్తుందండి. ఫ్లేవర్ అయితే సూపర్ ఇరగదీసేస్తుంది. ఇంతేనండి. Please like and subscribe. Curry నచ్చితే ఎలా ఉంది ప్రాసెస్, ఎట్లా చేసినాం అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. Don't forget. And super super 5 minutes తర్వాత అయితే కర్రీ ఇలా ఉందన్నమాట. తినేయడమే. బాయ్ అండి. Thanks for watching.